వచ్చింది ప్రతి కుక్క ఒక రోజు మురుగుద్ది ఈ రోజు నేను మురిగాను

ఇంత కాస్ట్లీ కార్ ఇస్తే ఎవరైనా ఐ లవ్ యు చెప్తారు నాకు టూ వీలర్ ఇస్తేనే చెప్పేస్తారు నేను నిజంగా నిన్న మనసులోని ఫీలింగ్ చెప్పాను ఈ కార్ కోసం కాదు మరి ముందేందో చెప్పలేదు కార్ ఇచ్చిన తర్వాత చెప్తే అలాగే అనుకుంటాం ఈ ప్రపంచం అంతా వేరు నేను వేరు నన్ను అందరితో కలిపి చూడకు సరే సారీ సారీ చెప్తున్నాం కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ యు జీవితంలో ఈ కార్ వాటిను వాడితే చెప్పు తీసుకుని కొట్టు అయితే ఈ కార్ నీకు వద్దు నాకు వద్దు వదిలే వదిలే నేను నీకంటే మండ లవ్లీ కార్ సో బ్యూటిఫుల్ ఇదిగో కార్ లాప్ల పెట్టిది నొక్కేసలా ఉంది జస్ట్ గో టు హెల్ప్ మీరు ఇద్దరూ అలాగే పెట్టుకోండి కార్ నేను వాడతాను సూర్య నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి అయిపో ఏందైపోయేది అంత ఈజీ కాదు అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఇప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు నుంచి కదా ఏది హ్యాట్రిక్ అదే నుంచి పోతే నజీర్ ఏక్ స్ట్రాంగ్ దమ్కి దేదో నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి భాయ్ చెప్పాడు భాయ్ కాన్ సూర్య భాయ్ ఓ కాన్

సూర్యాభాయ్ అంటే ఎవడో తెలీదన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకైనా పడుతుందించారు వాడి పేరంటే సూర్యాభాయ్ ఇంత పవర్ లో ఉంటే మనకే వార్నింగ్ ఇచ్చాడంటే వాడికి గడ్స్ ఉండాలి లేదా బ్రెయిన్ ఎందుకు ఎడుస్తున్నావు

ఢిల్లీ నుంచి మనుషులను పంపిస్తున్నాను వాళ్ళని కొంచెం గైడ్ చేయి సార్ మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్య బాయ్ ఈజ్ రన్నింగ్ ఏ క్యాంగ్ వెరీ డేంజరస్ వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయినే ట్రాప్ చేశాడు ఎస్ సార్ షీఈ్ ఇన్ లవ్ విత్ హిమ్ వాడు ఎక్కడ ఉంటాడు నమస్తే సార్ వాట్ హెల్ ఇస్ హ్యాప్ మీరే కదా సార్ ఖాళీగా ఉండకుండా ఏదో పని పనిచేసుకోమన్నారు ఆఫీస్ ఓపెన్ చేశాను సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఇంప్రెసివ్ వెరీ ఇంప్రెసివ్ ఎవరు ఎవరు అందరు నా స్టాఫ్ సార్ వీళ్ళందరూ లాస్ట్ టైం ఎంకౌంటర్లో మిస్ అని వాళ్ళు ఎనీ కమీన్ కుతీ పొగేసి హెల్చేస్తున్నావు ఉన్న పెద్ద పెద్దోళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు అడ్రస్లు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ బిజినెస్ వాళ్ళంతా మా కస్టమర్స్ మాట్లాడు మీరు తట్టుకుంటానంటే స్ట్రెయిట్ గా మాట్లాడతాను సార్ మీ దైవాల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్ గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు ముంబైలో బాగానే వాడిని లేకుండా చేసి పారే సార్ సార్ ఇండియా దిక్కులేంది అయిపోయింది ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్ మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది అలాంటి మాఫియా తొక్కేస్తారు సార్ ఏం చేసింది సార్ మాఫియా మేమన్న పబ్లిక్ని చంపేస్తున్నాం రోడ్ మీద పడి రీప్లైన్ చేస్తున్నావా లేదే ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున బడాబడా శాలి తిల్తే ఆడుకుంటాం సార్ ఏంటి సార్ మీ ప్రాబ్లం ఏంటి సార్ సార్ రాక్సిందంటే ఎవడు అన్నం పెట్టడు సార్ అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కార్డు పోతుంది సార్ అరగంటలో కోటి రూపాయలు వస్తాయి నేను వచ్చింది అందుకే సార్ ఏ ముంబై షహర్ కో కర్వానే ఆయో ఐ బిలీవ్ ఇన్ వార్ నాట్ ఎన్ మొరాలిటీ సార్ యుద్ధం చేతగా ఉన్నాడే ధర్మం గురించి మాట్లాడతాడు సార్ సార్ కుక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే అడిగితే తంతాను అంటే ఈ మొరలా కాదా సార్ అదే ఒక గొర్ర వదిలి అది ఎంతవరకు వెళ్తే అంతా నాదే ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్ట్ అశ్వం మీద యాగం సార్ దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం ఇప్పుడు నేను చేసేది అదే సార్ మళ్ళీ ముంబై మాఫియాతో కలకల అడుగుద్ది గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్ చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరి పడేది మీరు నరకలేదు సార్ వంద రూల్స్ అడ్డొస్తాయి మీకు మీ కన్నా కూతురు గుర్తు వస్తుంది సార్ పాపం ఆ పిచ్చిది నాతో లవ్లో ముంబైలో నాకు మీరే మోగుడని తెలిసేదాన్ని పడేశాను సార్ నన్ను ఏం చేయకండి సార్ పాపం చిత్ర తట్టుకోలేదు చచ్చిపోద్ది నన్ను లోపలేటని మీ దగ్గర ప్రూఫ్ లేదు సార్ ఒకవేళ ఎయిట్ అండ్ ట్రై చేసిన ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి నా వెనక ఉన్నారో మీకు తెలియదు సార్ వాళ్ళందరికీ నేను కావాలి సార్ మీ ఒక్కళ్ళే నా మీద కోపంగా ఉన్నారు హలో చిత్రా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ సార్ నా మీద ఎన్కౌంటర్ ప్లాన్ చేయకండి మళ్ళీ దయా దింపకండి దెంపకండి సార్ థ్యాంక్ యూ సార్ చిత్రా నువ్వు ఎప్పుడు నీ ఫ్యామిలీ గురించి చెప్పలేదేంటి ఏముంది చెప్పడానికి అమ్మ లేదు నేను డాడీ ఉంటాం నువ్వు మీ డాడీ తినుకోవట్లేదు మా డాడీ టౌన్ సైడ్ ఉంటారు నా కాలేజ్ ఏమో జుహు దగ్గరని ఇక్కడే ఫ్రెండ్ రూమ్ లో ఉంటాను అంకుల్ ఏం చేస్తుంటారు ఈజ్ ద కమిషనర్ కమిషనర్ ఏ కమిషనర్ సిటీ పోలీస్ కమిషనర్ సృజయదేవ్ పంపించడంట నేను ఇంటికి వేస్తున్నారంట రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకు స్పాట్ పెట్టారు దానికంటే ముందు మనం ఏసేస్తే పోలా సార్ ఇప్పుడే ఢిల్లీ నుంచి దిగాం అతని ఫోటో డీటెయిల్స్ పంపిస్తే ఫినిష్ చేసి వెళ్ళిపోతాం మా కుర్రాళ్ళని పంపిస్తాను అన్నీ వాళ్ళు చూసుకుంటారు ఈలోపు మీరు ఫ్రెష్ అప్ అవ్వండి సార్ ఫోన్ చేసా అప్పుడు ఎలా వచ్చావు నేను కొంచెం ఫాస్ట్ సార్ మీకు ఆ బీర్ కేసు బిర్యానీ లోపల పెట్టామా ఎంతమంది వచ్చారు పది మంది ఇంకో ఐదు మంది దేవాల్సింది బాయ్ ఎంతమంది నీకెందుకురా ఫోటో వస్తుంది ప్రింట్ వేస్తున్నారు థర్టీ ఫార్టీ సైజు అంతెందుకు వేస్తున్నారు గుర్తుపట్టాలి కదమ్మా ఈ లోపల బీరులు తాగేసి బిర్యానీ తినేయండి మీ పేరేంట్రా నా పేరు కూడా సూర్య అండి సారీ బాస్ బిర్యానీ సరిగ్గా పేర్లేదు నువ్వు ఇలా చూసిన్నాడు కాదు